నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ yoga day సందర్భంగా అందరికీ పనికొచ్చే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. చిన్నగా మనము ఇంట్లో చేసుకునే యోగా గురించి చెప్తున్నాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శాకాహారము, అమృత ఆహారము. పంచడంలోనే ఆనందంలా పంచుకోవడంలో ఉన్న ఆనందం మరెందులోనూ ఉండదు. అది స్నేహమే కావచ్చు, నిస్వార్థంతో కూడిన ప్రేమ కావచ్చు, నీలోని ఉనికిని వెలుపలికి తెచ్చే సేవా తత్పరత భావన కూడా కావచ్చు. పంచుకుంటూ ఉంటే పెంచబడుతూ ఉంటుంది. నీవు పంచిన మంచి మరల అనేక రేట్లు తిరిగి వస్తూ ఉంటుంది. వీలైతే ప్రపంచంలో మంచిని పెంచు, నీలోని భావాన్ని పోషించు. సమాజ ఉద్ధరణకు నీవు సేవను అందించు. ఆధునిక విజ్ఞానాన్ని నీవు వినియోగించి నీలోని విజ్ఞతను తెలియపరచు. పొద్దున్నే లేద్దాం, ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా మరియు ఆనందంగా ఉందాం. ఈరోజు యోగా గురించి నేను నేర్చుకునే యోగా క్లాస్లో మా యోగా గురువు గారు, అలాగే యోగా ట్రైనర్స్, అలాగే జూనియర్ డాక్టర్స్ ప్రతి ఒక్కరూ మాకు అక్కడ ఎలా నేర్పిస్తారు, ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తారు అనే దాని గురించి ఇంట్లో మనము ఈజీగా చేసుకునే యోగా ఆసనాలు ఈరోజు నేను మీకు పరిచయం చేస్తానండి. అలాగే నేను వెళ్ళే యోగా క్లాస్ గురించి కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మా యోగా క్లాస్ మొట్టమొదట ఒక శ్లోకంతో స్టార్ట్ అవుతుందండి. సంగచత్వం సంగదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యదా పూర్వే సంజ్ఞానానాం ఉపాసతే సంజానానాం ఉపాసతే సంజ్ఞానానాం ఉపాసతే. ఇక్కడ మీరు చూస్తున్న యోగాసనాలు అన్నిటినీ మాకు చేపిస్తారండి అక్కడ మొత్తం వన్ అవర్లో. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లంతో వస్తారు కదండి. నెక్ పెయిన్ ఉన్నవాళ్ళు, షోల్డర్ పెయిన్ ఉన్నవాళ్ళు, అలాగే బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, నీ పెయిన్స్ ఉన్నవాళ్ళు, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఎలాంటివి సూట్ అవుతాయో ప్రతి ఒక్కరికి వారికి తగినట్టుగా చేపిస్తారండి. చాలా బాగా చూసుకుంటారు. ఇది గవర్నమెంట్ వాళ్ళదండి, నేచర్ క్యూర్ హాస్పిటల్ అనమాట. నేను అక్కడికి వెళ్తాను. దానికి సంబంధించిన లింక్ కూడా, డీటెయిల్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నేను నెక్స్ట్ అవన్నీ ఎలా చేయాలో చెప్తాను. చలన క్రియలు అంటే నిల్చొని, కూర్చొని లేదా చేసుకోవచ్చు. మెడ ముందుకు వెనక్కు, తల కుడి లేదా ఎడమలకి వంచడము, మెడ తిప్పడము, ట్విస్టింగ్, మెడ గుండ్రంగా తిప్పడము, భుజాల కదలికలు, నడుము ట్రంక్ తిప్పడము, మోకాలిపై వంగడము మరియు యోగాసనాలు. ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మామూలుగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా చేయగలుగుతారండి. ఇంకొంచెం నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి, కొన్ని జాగ్రత్తలు తీసుకుని చేయవచ్చు. అక్కడ వాళ్ళు చెప్తారు మనకు.
అలాగే కూర్చుని చేసే ఆసనములు భద్రాసనము, వజ్రాసనము, అర్ధ ఉష్ట్రాసనము, శశాంకాసనము, ఉత్తాన మండూకాసనము, వక్రాసనము. ఇవన్నీ ఎక్కువగా నడుము నొప్పి సంబంధించిన వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. బాడీ చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది అన్నమాట ఇవి చేస్తున్నప్పుడు. అలాగే నిల్చుని చేసే ఆసనములు తాడాసనము, వృక్షాసనము, అర్ధచక్రాసనము, పాదహస్తాసనము, త్రికోణాసనము. ఇవి చేసినప్పుడు బాడీ టోటల్గా అండి తల నుంచి పాదం వరకు చాలా రిలీఫ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, నెక్ పెయిన్స్ రిలీఫ్ చేస్తుంది. అలాగే చేతులు, మనం ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటాం కదా, ఆ చేతుల నొప్పులు కూడా చాలా వరకు రిలీఫ్ అవుతాయండి. అలాగే బోర్లా పడుకొని చేసే ఆసనములు ఇవి ఎక్కువగా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి బాగా సూట్ అవుతాయన్నమాట. మకరాసనము, భుజంగాసనము, శలభాసనము అంటే బోర్లా పడుకొని నెక్ని పైకి ఎత్తడము, తలని పైకి ఎత్తడము, అలాగే కాళ్ళని పైకి ఎత్తడము బోర్లా పడుకొని చేసేవన్నమాట. ఇవి చాలా చాలా రిలీఫ్ ఉంటుందండి. సయాటికా పెయిన్ కూడా సూట్ అవుతుంది. అలాగే వెల్లకిలా పడుకొని చేసే ఆసనములు సేతు బంధాసనము, ఉత్తాన పాదాసనము, అర్ధ హలాసనము, పవన ముక్తాసనము, అలాగే శవాసనము. ఇది రిలాక్సేషన్ ఆసనం అనమాట. లాస్ట్ది క్రియలు కపాలభాతి ప్రాణాయామములు, నాడీ శోధనము, అనులోమ మరియు విలోమము, శీతలి ప్రాణాయామము, భ్రమరి, షణ్ముఖ ముద్ర, ధ్యానము, సంకల్పము, ఇవన్నిటితో క్లోజ్ అవుతుందండి. తర్వాత శాంతి మంత్రం చెప్తామన్నమాట. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.